అయితే ఈ 141 మందికి సంబంధించినటువంటిది ఏంటంటే, గతంలో ఎవరైతే ఆత్మహత్యలు చేసుకున్న కుటుంబాలకు పరిహారం అందలేదో 1,50,000 రూపాయల చొప్పున గతంలో ఎక్స్గ్రేషియా ఇచ్చేవాళ్ళు. దానికి అనేక రకాల పత్రాలు పెట్టాల్సినటువంటి అవసరం ఉండేది. దానికి సంబంధించినది ఇప్పుడు కోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో దాని ప్రకారం ఎన్ని డబ్బులు, కేవలం 10 కోట్ల రూపాయలు మాత్రం. ఆ కుటుంబాలన్నీ రోడ్డు మీద పడి ఆత్మహత్యలు చేసుకోవడం అంటే కుటుంబ యజమాని చనిపోతే ఆ కుటుంబం రోడ్డు మీద పడుతుంది, అప్పుల బారిన పడుతున్నారు.
Yes
కాబట్టి వాళ్ళకి పరిహారం ఇవ్వాలనేటువంటిది ఈ డైరెక్షన్ ఇచ్చారు. అది సరైనటువంటిది. దాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం మానవతా దృక్పథంతో పరిశీలన చేసి వాళ్ళకు డబ్బులు ఇవ్వాలనేటువంటిది మొదటి అంశం. రెండవది, కేసీఆర్ ప్రభుత్వం చేసినటువంటిది యాక్చువల్ గా వారు చెప్పినట్టు మంచి స్కీము. అది ఆత్మహత్యలు చేసుకున్న కుటుంబమే కాదు, సహజ మరణమైనా, యాక్సిడెంట్ అయినా, పాము కాటుతో అయినా, కరెంట్ షార్ట్ తో చనిపోయినా ఆ కుటుంబానికి ఎక్స్గ్రేషియా ఇవ్వాలనేటువంటిది రైతు బీమా పథకం వచ్చింది. ఆ బీమా పథకము అనేటువంటిది ఏదైతుందో 5 లక్షల రూపాయలు ఇస్తున్నారు. మేము అడిగింది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలోని రైతు సంఘాలన్నీ కూడా కుటుంబ యజమానులు ఇప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీ ప్రకారము మీరు వయసు పెడుతున్నారు, 60 ఏళ్ళు లోపు వయసు, 59 సంవత్సరాల వరకు మీరు వయసు పెడుతున్నారు,
yes, 18 నుంచి 59 వరకు. ఎస్
59 వరకు పెట్టారు. అది తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి ఇది చాలా కొంచెం ఫ్యూడల్ స్వభావం ఉన్నటువంటిది. కుటుంబ పెద్ద 70 ఏళ్ళైనా 75 ఏళ్ళైనా తండ్రి పేరు మీదనే భూమి ఉంటది.
ఎస్
కాబట్టి రైతు అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ బీమా పరిధిలోకి తీసుకురమ్మని మేము అడిగాం. దానికి మేము చెప్పింది ఏంటంటే, ఇప్పుడు దాదాపు 1200 కోట్ల నుంచి 1400 కోట్ల రూపాయల దాకా బీమాకు ప్రీమియాన్ని రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. క్లెయిమ్ అవుతున్నాయి ఎంత ఉన్నాయి అని అంటే 800 కోట్ల నుంచి 850 కోట్లు క్లెయిమ్ అయింది. మిగిలిన దాంట్లో దాదాపు 500 కోట్ల దాకా బీమా కంపెనీలకు పోతుంది మనం కడుతున్నటువంటి బీమా.
ఎస్,
వ్యవసాయ శాఖ ఉంది, మనకు సిబ్బంది ఉన్నారు. ఈ సిబ్బంది ఉన్నటువంటి సమయంలో మీరు ఏజ్ని కూడా పెంచి వీళ్ళందరికీ కూడా ఎక్స్గ్రేషియా 5 లక్షల రూపాయల చొప్పున ఇచ్చినా కూడా మనం ప్రీమియం కడుతున్నటువంటి డబ్బులతోనే సరిపోతుంది.
exactly.
కొంత కరప్షన్ కి అవకాశం ఉంటది. కాబట్టి ఇప్పుడు రైతు బంధు, రైతు భరోసా ఏ రకంగానైతే డైరెక్ట్ గా రైతుల ఖాతాల్లో వేస్తున్నామో ఆ రకంగా వ్యవసాయ శాఖ ద్వారానే చేస్తే ఇంకా ఎక్కువ మందిని ఈ బీమా పరిధిలోకి తీసుకొని వచ్చేటువంటి అవకాశం ఉంటది. అది చేయమని మనం అడుగుతాం. స్కీమ్ మంచిది, చాలా కుటుంబం రోడ్డు మీద పడకుండా వెంటనే వారం రోజులలో గతంలో లాగా అన్ని సర్టిఫికెట్లు, డెత్ సర్టిఫికెట్ ఇవన్నీ వ్యవహారాలు లేకుండా డైరెక్ట్ గా ఇచ్చేటువంటి ఆ స్కీమ్ వరకు మంచి స్కీము, రైతాంగానికి ఉపయోగపడేటువంటిది. దాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి రైతు సంఘాలన్నీ కూడా అడుగుతాయి.
తర్వాత మీరు అడిగినట్లు ఇప్పుడు గుజరాత్ కోర్టు ఇవన్నీ, ఇప్పుడు స్వామినాథన్ కమిటీ 2006లో వచ్చినటువంటి కమిషన్ రిపోర్ట్ ఏంటంటే, ఈ దేశంలో రైతులు, దేశానికి అన్నం పెడుతున్నటువంటి అన్నదాత ఆత్మహత్య చేసుకుని చనిపోవాల్సినటువంటి ఒక దయనీయమైనటువంటి పరిస్థితి ఉంది.
Yes.
దీనికి ఏం చేయాలి పరిష్కారం అనేటువంటిది ఆయన నేతృత్వంలో కమిటీ వేస్తే, ఆయన చిన్న మనిషి ఏం కాదు, మొత్తం గ్రీన్ రెవల్యూషన్ కి పితామహుడు.
Yes.
మొత్తం అసలు ఉత్పాదకతని పెంచేటువంటి దాంట్లో కీలకమైనటువంటి భూమికని పోషించినటువంటి వ్యక్తి. ఆయన ఇచ్చినటువంటి రికమెండేషన్ అంటే ఎందుకు ఇంత జరుగుతున్నాయనంటే, రైతులు పెట్టినటువంటి పెట్టుబడికి 50% అదనంగా కలపాలి. దాంట్లో కాంప్రహెన్సివ్ కాస్ట్ C2 + 50% అనేటువంటిది ఆయన చేసినటువంటి సూచన. దాని ప్రకారం ఇప్పుడు మొన్న నిర్ణయించిన కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి మద్దతు ధరల్లో పెట్టుబడి కంటే కూడా తక్కువగా కేటాయించింది. మన రాష్ట్రం నుంచి రికమెండ్ చేసినటువంటి దాంట్లో కూడా అంత రేటు కేటాయించలేదు. వరికి కానీ పత్తికి కానీ మేజర్ పంటలుగా ఉన్నటువంటి ఏది కూడా రికమెండేషన్ కంటే కూడా తక్కువగా చేసింది. ఎప్పుడు మిగులుతుంది రైతుకు? పెట్టుబడి కంటే అదనంగా 50% కలిపి మద్దతు ధర నిర్ణయిస్తే రైతుకు మిగిలేటువంటి అవకాశం ఉంటుంది. అది మొదటి సిఫార్సు, అంటే రైతుల ఆత్మహత్యలు ఆపడం. రెండవది ఏంటంటే రుణ విమోచన కమిషన్. మొత్తం భారతదేశ వ్యాప్తంగానే ఒక రుణ విమోచన కమిషన్ అనేటువంటిది ఉండాలి. ఆ రుణ విమోచన కమిషన్ కనుక ఉంటే వాటిని ఆపడానికి దానికి చట్టబద్ధత కావాలని దేశవ్యాప్తంగా ఉండేటువంటి రైతు సంఘాలు అడిగింది. ఇది కేరళలో ఆ రకమైనటువంటిది ఉంది, దాన్ని దేశవ్యాప్తంగా అమలు చేయమని చెప్పి అడిగింది. అంటే రైతుల ఆత్మహత్యలు కానీ వీటన్నిటిని నివారణ చేశారు. ఏటా 10,000 మందికి పైగా రైతుల ఆత్మహత్యలు దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఇప్పుడు మల్లారెడ్డి గారు చెప్పినట్లు మన దగ్గర 600, 650, 700 దాకా కూడా ఆత్మహత్యలు. ఇన్ని చేసినాం రైతాంగానికి, ఇన్ని స్కీములు పెట్టినామని చెప్పినప్పటికీ కూడా రైతుల ఆత్మహత్యల పరంపర మాత్రం ఆగలేదు.
Yes.
అంటే ఒకవైపు ఉత్పాదకత పెరుగుతుంది, నీళ్ళు వచ్చినాయి, సౌకర్యాలు వచ్చినాయి, మన కరెంట్ వచ్చింది, ఇవన్నీ వచ్చిన మిషనరీ వచ్చిన గతంలో ఆత్మహత్యలు లేవు, ఇప్పుడేమో ఆత్మహత్యల పరంపర కొనసాగుతుంది. దీన్ని ఆపడానికి ఆయన సూచించినటువంటి దాంట్లో ఈ రెండు, వీటితో పాటు పంటల బీమా, ప్రధానమంత్రి ఫసల్ బీమా అనేటువంటిది రైతాంగానికి ఉపయోగపడట్లేదు, అది బీమా కంపెనీలకు ఉపయోగం.
Yes.
కానీ మనలాంటి రాష్ట్రంలో పంటలకు బీమానే లేదు. ఇప్పుడు ఎన్ని ఇచ్చిండ్రు? 50 కోట్లు మాత్రమే మొన్న రిలీజ్ చేసింది. 50 కోట్లు కాదు కదా, నువ్వు ఏటా కనీసం 5 లక్షల ఎకరాల నుంచి 6 లక్షల ఎకరాల దాకా పంటలు నష్టం జరుగుతుంది. అకాల వర్షాలు, వడగళ్ల వాన, తర్వాత ఈ చీడపీడలు వస్తున్నాయి.
గులాబీ తెగులు వస్తుంది, తామర వైరస్ వస్తుంది, ఒకేసారి లక్షల ఎకరాలలో పంట దెబ్బతింటుంది. దీన్ని నివారణ చేయడానికి కనీసం ఒక పంటల బీమా కావాలనేటువంటిది రైతు సంఘాలన్నీ కూడా అడుగుతున్నాయి. మన రాష్ట్రంలో ఇప్పుడు బీమా లేదు.
Right
గతంలో కేసీఆర్ ప్రభుత్వమే బయటకు వచ్చింది. మన ప్రధానమంత్రి సొంత రాష్ట్రమైనటువంటి గుజరాత్ తో సహా 8 రాష్ట్రాలు బయటకు వచ్చి ఆ కేంద్ర ప్రభుత్వం ఏమో రాష్ట్రాల వాటా పెంచేసి తన వాటా తగ్గించుకున్నది. అందుకని పంటల బీమా కూడా ఒకటి కావాలనేటువంటిది రైతు సంఘాలు అడుగుతున్నాయి.
సార్ ఇప్పుడు సాగర్ సార్, ఈ సందర్భంగా సాగర్ సార్ నేను ఈ సందర్భంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను.
ఒక్క మాట సాదిక్ గారు అడిగిన దానికి నేను ఒక మాట చెప్తాను. వాస్తవంగా పంజాబు, హర్యానా, రాజస్థాను, వెస్టర్న్ యూపీ, మహారాష్ట్ర ప్రాంతంలో వచ్చినటువంటి మూమెంట్ మన దగ్గర రావట్లేదు అనేటువంటిది వాస్తవం. వారు చెప్పినటువంటిది రైతు సంఘాల్లో కూడా సుదీర్ఘమైనటువంటి చర్చ చాలా సందర్భాల్లో చేసాం. అన్ని రైతు సంఘాలు కూడా కూర్చున్నాం. ఎప్పటికప్పుడు మభ్యపెట్టేటువంటి దాంట్లో మన రాష్ట్రమే కాదు, సౌత్ లో పాలక వర్గాలు ఆ రకంగా భ్రమలు కల్పించేటువంటి దాంట్లో సక్సెస్ఫుల్ గా ఉన్నాయి. దాన్ని అధిగమించి పోరాటాలు నిర్వహించాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా రైతు సంఘాల మీద ఉంది.
right
సాదిక్ గారు ఆశించినట్లు ఖచ్చితంగా భవిష్యత్తులో ఆ రకంగా సన్నద్ధం అవుదాం అనేటువంటిది విజ్ఞప్తి చేస్తాం.
right sir, ఓకే. ఇదే విషయంపై ఒకసారి ఏదో మన బాలు యాదవ్ గారు ఏదో చెప్పబోతున్నారు, చూసుకున్న తర్వాత మన బండారు రామ్మోహన్ గారు కూడా వచ్చారు, వారికి కూడా.